హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ గురించి ఎదురు చూస్తున్నారా? ఈ మార్చి నెలలో ఎంత ఇస్తారు, పెన్షన్ ఇస్తారా, పాతవి ఇస్తారా అని చెప్పేసి అని చాలామంది నన్ను అడుగుతున్నారండి మెసేజ్ల ద్వారా. చాలామంది కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. తెలంగాణలో చేయూత పెన్షన్స్ కోసం అప్లై చేసుకున్న వారు చాలామంది ఉన్నారండి. అలాగే పెన్షన్స్ పాతవి పెంచుతారని ఎదురు చూసేవాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారు. నాకు మెసేజ్ కూడా చేస్తున్నారు కాబట్టి వారందరి కోసం కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వీడియో అయితే చేస్తున్నానండి. మన మొత్తం కూడా తెలంగాణ మొత్తం కూడా పెన్షన్స్ అన్నీ కూడా ఈ మార్చి నెల నుంచే పెంచుతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. మార్చి నెల నుంచి పెన్షన్ ఇవన్నీ కూడా రిలీజ్ చేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. దీని గురించి ఎప్పటికప్పుడు పిన్ టు పిన్ మీరు అడిగినట్లుగానే ఎప్పటికప్పుడు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటానండి. మీరు ఆసరా పెన్షన్స్ గురించి ఎన్ని డౌట్స్ అడిగినా నేను క్లారిఫై చేస్తున్నాను. తప్పకుండా మీ ప్రతి ఒక్కరికి కూడా రిప్లై అంటూ ఇస్తున్నానండి. ఎవరిని కూడా నెగ్లెక్ట్ చేయట్లేదు, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నాను. ఇంకా ఆసరా పెన్షన్స్ గురించి వీడియోలు చేయండి మేడం అని చెప్పి చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఇన్ఫర్మేషన్ తీసుకొని వీడియోస్ అయితే చేస్తున్నానండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. మన వీడియోకు చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా మీరు తెలుసుకున్నట్టుగానే ఇంకా కొంతమంది తెలుసుకునే అవకాశం ఉందండి. వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుంది మీరు ఇచ్చే లైక్ వల్లనే. Thank you.